వెల్కమ్ టు న్యూస్ కామారెడ్డి జిల్లాలో శ్రీ జగన్నాథుని రథయాత్ర పెద్దలు చిన్నలు మహిళలు ఆటపాటలతో పెద్ద ఎత్తున రథయాత్రలో భాగంగా మహిళలు ప్రత్యేక ఆకర్షణగా రోడ్డుపై ముగ్గులతో ప్రజలను ఆకర్షితులు చేసే విధంగా రథయాత్ర జరగడం కన్నుల పండుగ విజయవంతంకు ప్రజలు భాగస్వాములు కావడం భక్తి శ్రద్ధలతో ఈ రథోత్సవం ప్రజల మధ్యన విజయవంతంగా నిర్వహించారు हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण it is not